హాయ్ మామ, నమస్తే అందరికీ. నా ఛానల్లో ఏదైనా చదువుకు సంబంధించిన వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అంటే అది నాకు తెలిసి ఇదే ఉంటుంది ఖచ్చితంగా. సో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. సో మీరు బీటెక్ స్టార్టింగ్లో ఉన్నా లేదంటే బీటెక్ అయిపోయినా కూడా మీకు మ్యాక్సిమం యూజ్ అయ్యేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది. సో ప్రజెంట్ నేనైతే మైసూర్లో ఉన్నాను. అది కూడా డిఎస్ఏ సారీ డిఎస్ఏ కాదు, ఫుల్ స్టాక్ డెవలపర్గా ట్రైనింగ్ తీసుకోబోతున్నాను. ఇప్పుడు నుంచి కరెక్ట్గా తొంభై రోజులు అంటే ఏప్రిల్ ఎండింగ్కి నా ఫుల్ స్టాక్ డెవలపర్ ట్రైనింగ్ అయిపోద్ది. సో మీలో కూడా ఎవరైనా ఇట్లా సాఫ్ట్వేర్ సైడ్ వద్దాం అనుకుంటే సో ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. So at the time of నాది కరెక్ట్గా కంప్లీట్ అయ్యే టయానికి సో మ్యాక్సిమం మీది అయిపోవచ్చు. ఎందుకంటే మ్యాక్సిమం చాలామంది ఏం నేర్చుకోకుండా మాకు జాబ్ రాలేదు, అది ఇది రాలేదని కొంచెం స్ట్రగుల్ అవుతుంటారు. మ్యాక్సిమం ఎన్ఐటీస్లో ఉండే వాళ్ళకి వాళ్ళకైతే ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళకి అంత ఎక్కువ రాకపోయినా so maximum they will get in to some other company or any company. But local colleges or మామూలుగా ఏమైనా ఉంటాయి కదా, వాటిలో కొంచెం చాలా కష్టపడాల్సి ఉంటుంది. కష్టపడినా కూడా వాళ్ళకి ఒక టాలెంట్ ఉన్నా కూడా ప్రూవ్ చేసుకుందామంటే కంపెనీస్ రావు. సో సో దానికోసం అని చెప్పి నేను కూడా ఇప్పటి నుంచి ఇన్స్టాగ్రామ్లో ninety days ninety reels challenge చేస్తాను. సో యూట్యూబ్ ఇంకా ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా ఫాలో అవ్వకపోతే నేను ఇక్కడ స్క్రీన్ మీద నా ఐడి ఇస్తాను, సో అక్కడ ఫాలో అవ్వండి. ఇంకా యూట్యూబ్లో మ్యాక్సిమం ఇప్పుడు నాకు వచ్చే సపోర్ట్ని బట్టి లాంగ్ వీడియోస్ కానీ ఇంకా మా కా ఇక్కడ నాకు జరిగే ట్రైనింగ్లో ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం చూపిస్తాను. సో మొత్తం స్టార్ట్ చేద్దాం. మీకున్న డౌట్స్, నేను క్లారిటీ ఇవ్వాల్సిన డౌట్స్ అన్నీ. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మైసూర్లో ఫుల్ స్టాక్ డెవలపర్గా ట్రైనింగ్కి నీకు ఎందుకు వచ్చింది అంటే ఎలా వచ్చింది అని ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ఉంటుంది. సో నాకైతే మా కాలేజీలో ఒక కంపెనీ వచ్చింది, ఎగ్జామ్ రాశాను, ఇంటర్వ్యూ చేశారు, సెలెక్ట్ అయ్యాను. సో ఇక్కడికి వచ్చి పడ్డాను. ఇక్కడ వీళ్ళు నాకు ఫ్రీగా ట్రైనింగ్, ఏంటి ఫ్రీగా ట్రైనింగ్ ఫుల్ స్టాక్ డెవలపర్గా విత్ పర్సనల్ ట్యూటర్. అదే మనకు బయట హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ ఇదే ట్రైనింగ్ అని ఇచ్చారంటే minimum one and half lakh including నేను చెప్పేది హాస్టల్ ఫీజ్, అక్కడ ఉండడానికి, ఇంకా ట్రైనింగ్ మనకు చెప్తారు కదా వాళ్ళకి పే చేసే ఫీజుతో సహా కలిపి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఎలాగైనా అవుద్ది. సో నాకు కంపెనీలో వచ్చింది కాబట్టి మ్యాక్సిమం అంతా ఫ్రీగానే ఉంటుంది. ఒకటి ఇక్కడ నేను మైసూర్లో వచ్చాను కదా, ఒకటి ఇంటర్న్షిప్లో నాకు ఇస్తే స్టైపెండ్ ఇస్తారు, లేదంటే ఫెసిలిటీస్ అన్నీ ఇస్తారు. సో మేమందరం ఫెసిలిటీస్ ఇవే చూస్ చేసుకున్నాం. ఎందుకంటే నీకు పదివేలు తీసుకొని మైసూర్లో ఎక్కడో బయట రూమ్ తీసుకొని డైలీ ట్రైనింగ్ సెంటర్కి వచ్చి పోవడం, మళ్ళీ ఫుడ్డు చాలా స్ట్రగుల్ ఉంటుంది. అదే మేము ఇక్కడే ఉన్నాం అనుకోండి, ఫుడ్ వాళ్ళే చూసుకుంటారు, రూమ్స్ వాళ్ళే ఇస్తారు, అన్నీ వాళ్ళే చూసుకుంటారు. జస్ట్ మనం వచ్చి, అది కూడా దగ్గరనే ఉంటుంది. సో వచ్చేసి వెళ్ళిపోవడం ఇది బెటర్ కదా. సో నాకు స్టైపెండ్ వస్తున్నట్టే కానీ చేతికి డబ్బులు రావు, కానీ ఫెసిలిటీస్ ఇవన్నీ ఉంటాయి.
అది నా మీకున్న ఫస్ట్ డౌటు, నేను తీర్చిన ఫస్ట్ డౌటు. సో కంపెనీ పేరు, జీతము అవన్నీ ఇప్పుడు వద్దు, ఎందుకంటే మేబీ నాకు ఈ TRAINING అయిపోయిన తర్వాత ఫైనల్ ఎగ్జామ్ ఉంటుంది, అది సెలెక్ట్ అయితే మమ్మల్ని ఫుల్ టైం ఎంప్లాయ్మెంట్ కింద కన్వర్ట్ చేస్తారు. ఇప్పుడైతే మేము జస్ట్ ఇంటర్న్షిప్ అంతే, ఇంటర్న్షిప్ గైస్ అంతే. సో ఈ మూడు నెలల్లో మనం ఎంత నేర్చుకుంటున్నాం, నేర్చుకున్న దాన్ని వాళ్ళు పెట్టే ఎగ్జామ్లో ఎంత ప్రూవ్ చేసుకుంటున్నాం అనే దాన్ని బట్టి ఉంటుంది. సో ఒకటైతే ఖచ్చితం, ఖచ్చితంగా ఈ మూడు నెలలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఒక కాన్ఫిడెన్స్, ఒక క్లారిటీ మాత్రం ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఎందుకంటే నేను ప్రస్తుతం స్టార్ట్ అయ్యి ఒక ఒక వారం అయింది, నేను చూస్తున్నా కదా ఆ రష్ ఉంటుంది చూసారా, మామూలుగా లేదు. సో ఖచ్చితంగా నేర్చుకుంటాననే నమ్మకం నాకైతే వచ్చింది, ఖచ్చితంగా నేర్చుకుంటాను. ఎస్పెషల్లీ నేనేందంటే ఎలక్ట్రికల్ బ్యాక్గ్రౌండ్ మీ అందరికీ తెలుసు కదా, నేను మనం ఫస్ట్ ఇయర్ నుంచి ఎన్ఐటి అరుణాచల్ ప్రదేశ్లో ఎలక్ట్రికల్ బ్యాక్గ్రౌండ్. సో నేనేం పెద్దగా నేర్చుకోలేదు ఈ సాఫ్ట్వేర్కి సంబంధించిన స్కిల్స్ కానీ ఏం నేర్చుకోలేదు. సో మెయిన్గా మీరు ఎవరైనా నేర్చుకుందామని ట్రై చేస్తుంటే ఇప్పుడు నేను మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కింద చెప్పండి. ఎగ్జాక్ట్లీ నేను ఏదైతే TRAINING తీసుకుంటున్నానో మీకు పర్సనల్ ట్యూటర్ ఉండరు, కానీ ఆ వీడియోసు, ఆ క్విజెస్, ఆ అసైన్మెంట్లు అవన్నీ క్రెడె క్రెడెన్షియల్స్తో సహా గూగుల్లోనే దొరుకుతాయి. అవి ఎక్కడ ఎలా లాగిన్ అవ్వాలి అదంతా నేను మళ్ళీ సపరేట్ ఒక ఒక వీడియో చేస్తాను, మేబీ షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ, మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ లేకుండా నేను ఊరికి పెట్టి వేస్ట్ కదా. సో ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఆ క్రెడెన్షియల్స్ మొత్తం మీకు ఇస్తాను. ఎగ్జాక్ట్గా లాగిన్ అయ్యి మేము ఇక్కడ ఏం నేర్చుకున్నామో డే వన్ నుంచి మీరు అదే నేర్చుకోవచ్చు. ఇంకోటి, full stack developer అంటే ఫ్రంట్ ఎండ్ బ్యాక్ ఎండ్ రెండు నేర్చుకొని మనం full stack developer అంటే ఏంది, ఒక వెబ్సైట్ ఫుల్గా మనం బిల్డ్ చేసేంత మనకు నాలెడ్జ్ ఉండాలి. సో దానికి ఒక లాంగ్వేజ్ కావాలి. ఇప్పుడు మీరు ప్రజెంట్ బీటెక్ ఫస్ట్ ఇయర్లో కానీ లేదంటే థర్డ్ ఇయర్లో కానీ ఫోర్త్ ఇయర్లో కానీ ఏదో దాంట్లో ఉంటారు. మీరు ఆల్రెడీ ఒక లాంగ్వేజ్ లర్న్ చేయడం స్టార్ట్ చేసి ఉంటారు. సో నేనైతే అట్లాంటిది ముందు ఎక్కువ ఏం నేర్చుకోలేదు, పైథాన్ కొంచెము, జావా స్టార్టింగ్ నేర్చుకొని ఉన్నాను. కానీ ఎప్పుడైతే నేను కంపెనీలోకి వచ్చానో నాకు వీళ్ళు వేరే లాంగ్వేజ్ నేర్పించడం స్టార్ట్ చేశారు. డాట్ నెట్లో నాకు ప్రజెంట్ నేను నేర్పి వాళ్ళు నేర్పించేది C sharp language language. So నేనైతే ప్రజెంట్ అదే నేర్చుకున్నాను, ఇంకా నా ఫ్యూచర్ కూడా దాంట్లోనే ఉందని నమ్ముతున్నాను. మీరు ఎవరైనా నేర్చుకోవాలి అంటే ఆల్రెడీ నేర్చుకుంటున్నారో లేదంటే ఇప్పుడు నేర్చుకోవాలనుకుంటున్నారో అది స్టార్ట్ ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా మనకు డెవలపర్ అవ్వాలంటే ఖచ్చితంగా ఒక లాంగ్వేజ్ అయితే కావాలి. దాని తర్వాత మాకు ఈ వారం అయిపోయింది, నెక్స్ట్ వారం నుంచి ఎస్క్యూఎల్ స్టార్ట్ చేస్తున్నారు. ఇలా చాలా ఉంటాయి. ఇవన్నీ నేను వచ్చే వీడియోస్లో ఇంకా చెప్తూనే ఉంటాను, డైలీ అప్డేట్ కూడా ఇస్తాను. ఇంకా సెకండ్ డౌట్ నాకు తెలిసి మ్యాక్సిమం ఇది ఇందాక తీర్చేశాను కదా, ఇది అంటే డబ్బులు ఎంత, ఏ కంపెనీ, ఇవన్నీ ఇప్పుడు వద్దు, త్రీ మంత్స్ తర్వాత నేనే చెప్తాను. ఎందుకంటే చెప్పాను కదా, ఇంటర్న్షిప్ అయిపోయిన తర్వాత ఫుల్ అది ఫుల్ టైం కింద కన్వర్ట్ అయితే మనకు చెప్పుకోవడానికి బాగుంటుంది. ఇంటర్న్షిప్లో మనం జాబ్ కొట్టేసాం, అది జరిగింది ఇది జరిగింది అని చెప్పుకోవడం కూడా వేస్ట్. సో సెకండ్ డౌట్, నేర్చుకుంటామన్నా నేర్చుకున్న తర్వాత జాబులు ఎట్లా? అది ఎట్లా అంటే ముందైతే నేర్చుకోండి అబ్బా, నేర్చుకున్నారనుకోండి ఆటోమేటిక్గా వస్తుందని నేను నమ్ముతున్నాను. ఇప్పుడు బయట చాలామంది టాలెంట్ ఉండే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరూ లింక్డ్ఇన్లో కానీ, ఇప్పుడు లింక్ ఇప్పుడు నాకు ఇక్కడ పరిచయమైన ఫ్రెండ్స్ చాలామంది వాళ్ళు చెప్పేది ఏంటంటే బయట చాలా ఓపెనింగ్స్ ఉంటాయి, వాటిలో అప్లై చేయడం. మనకి ఇప్పుడు వెంటనే ఇప్పుడు నేర్చుకున్న వెంటనే వన్ మంత్ ఇట్లా ప్రూవ్ చేసుకొని రాలేం కదా. మనం పోర్ట్ఫోలియో బిల్డ్ చేసుకుంటాం, మనం ఏం వర్క్ చేసాము, ఏం ప్రాజెక్ట్ చేసామని మొత్తం అందులో పెడతాము. మన సర్టిఫికేట్స్ ఉంటాయి, సర్టిఫికేట్స్ అందులో పెడతాము. సో ఇవన్నీ చూసి మనకు ఛాన్సెస్ వస్తాయి, బట్ ఓపిక పట్టాలి. ఎందుకంటే మనకు క్యాంపస్ ప్లేస్మెంట్ ప్లేస్మెంట్ అయితే వాళ్ళు తెస్తారు కాబట్టి కంపెనీస్, మనం జస్ట్ పోవడం, ఎగ్జామ్ రాయడం, ఇంటర్వ్యూ ఇవ్వడం, ఇంతే బస్ అయిపోద్ది, సెలెక్ట్ అయిపోతాం. కానీ ఎప్పుడైతే మనము బీటెక్ అయిపోయిందో, లేదంటే నార్మల్ కాలేజీలో చదివి మనకు అంత ఎక్కువ ఛాన్సెస్ రాలేదో మనకు చాలా కష్టం అయిపోద్ది. సో అప్పుడు ఏం చేయాలంటే లింక్డ్ఇన్ ఇంకా చాలా ఉంటాయి లింక్డ్ఇన్ లాగా. ఓన్లీ లింక్డ్ఇన్ అనే చెప్పను, ఎందుకంటే లింక్డ్ఇన్లో చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది ప్రస్తుతానికి. సో అలాంటివి చాలా ఉంటాయి. వాటన్నిటిలో మనం ఒక మంచి మంచి వ్యక్తులతో కనెక్షన్స్ పెంచుకోవాలి. ముందు మెయిన్ కనెక్షన్ పెంచుకోవాలి. కనెక్షన్ పెంచుకుంటుంటే వాళ్ళు ప్రతిరోజు చేసే అప్డేట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏంటి, ఇది మా పరిస్థితి. నేనుండే training centre school cum college అనమాట. సో కరెక్ట్గా పన్నెండు గంటలకి ట్రర్ర అని మోగుద్ది. ఓకే, లీవ్ it, అది don't mind, అది అయిపోయింది కదా. జాబ్ రావాలంటే అది మా ముందైతే మనం ఏదో ఒకటి నేర్చుకుందాం, నాన్ నాన్ ఐటీనో లేకపోతే ఐటీనో ఏదో ఒకటి నేర్చుకొని మనం ఏంది అని బిల్డ్ చేసుకుందాం. దాని తర్వాత అప్లై చేయడం స్టార్ట్ చేద్దాం. వన్ టూ మంత్స్లో రావచ్చు, రాకపోవచ్చు, బట్ ట్రై అయితే చేయాలి కదా. ఏది నేర్చుకోకుండా మాకు రాలేదంటే ఏది రాదు కూడా. మళ్ళీ అట్ the same time నేనేదో పెద్ద నేర్చుకొని కొట్టాను నేను చెప్పట్లేదు. ఎన్ఐటీలో ఉండడం వల్ల ఆపర్చునిటీ వచ్చింది, యూటిలైజ్ చేసుకున్నాను, వచ్చేసాను. వచ్చిన తర్వాత నీకు బీటెక్లో ఎంత సీజీపీఏ ఉందని మ్యాటర్ కాదు, లేదంటే నువ్వు ఇక్కడ ఏం పొడిచావు అనేది మ్యాటర్ కాదు. ఇప్పుడు వచ్చిన తర్వాత నువ్వు ఎంత నేర్చుకున్నావు, నేర్చుకున్న తర్వాత వాళ్ళు పెట్టే ఎగ్జామ్లో నువ్వు పాస్ అయ్యావా లేదా, ఫుల్ టైం కింద కన్వర్ట్ అయ్యావా లేదా, ఇది మ్యాటరు. నేను కూడా నాన్ IT background నుంచి వచ్చాను, బట్ యాక్సెప్ట్ చేయాలని లేకపోయినా యాక్సెప్ట్ చేయాలి, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితి అది. ఫినాన్షియల్గా మనం ఇంక ముందు చదివేది లేదు, సో ఇక్కడితో ఆపేసాం కాబట్టి. అది మా వీడియోకి మొత్తానికి నేను ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను, నేను చేసిన తర్వాత ఫుల్ టైం కింద ఎలా కన్వర్ట్ అవుద్ది, ఏం నేర్చుకుంటున్నాను అని అన్నీ మొత్తం చెప్పేసినట్టున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే, ఇంతవరకు చూసారంటే ఖచ్చితంగా ఎంతో కొంత నచ్చే ఉంటుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ దీంతో మమ్మ ఈ వీడియోకి మరి అందరూ ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తారని కోరుకుంటూ మీరు నాతో పాటు స్టార్ట్ చేయండి. కరెక్ట్గా తొంభై రోజులకి ఫినిష్ చేసుకుందాం. తొంభై రోజుల తర్వాత నాతో పాటు ఒకే ఒక్కడు వచ్చినా కూడా చాలు. నేనేం అందరినీ చూ వీడియో చూసే వాళ్ళందరినీ నేర్చేసుకొని అందరి తొంభై రోజులు అయిపోయిన తర్వాత మీరు మేము ఒకరో ఇద్దరైనా నాతో పాటు వస్తే బెటర్ అని అనుకుంటున్నాను. ఓకే, మరి ఉంటా, మరి సెలవు.